జై శ్రీరామండి. ఇవాళ మీ అందరికీ జరిగిన టాపిక్ చెప్తాను. రియల్ లైఫ్లో జరిగిన టాపిక్. ఒక ఆవిడ మీరు ఇది వీడియోలో చెప్పాలండి ఖచ్చితంగా అని చెప్తే, మీకు అందరి ఇంట్లోనూ ఇలాంటివే జరుగుతున్నాయా, ఇలాంటి వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఈ ఒక్క కుటుంబంలోనే ఉన్నారా అని అడుగుదామని చెప్పి చేస్తున్న వీడియో. అయితే టాపిక్లోకి వెళ్ళిపోతే, ఒక ఊర్లో ఒక ఆయన రావు గారని, ఆయనకి ఇద్దరు చెల్లెళ్ళు, ఆ చెల్లెళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు అనమాట. మేనకోడళ్ళు ఇద్దరు, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఆయనకి. టాపిక్లోకి వెళ్ళిపోతే, యువతల ఆయనకి ముగ్గురు అన్నదమ్ములు, ఒక చెల్లెలు ఉన్నారు. ఈ రావు ఎవరైతే ఉన్నారో ఆయన గోపాలరావు ఆయన పేరు. గోపాలరావు ఎవరైతే ఉన్నాడో ఆయనకి ఇద్దరు మేనకోడలను తీసుకొచ్చి ఈ యువతలున్న ఆయన తమ్ముళ్ళకి ఇచ్చాడనమాట. మా మేనకోడలు ఇద్దరు చెల్లెళ్ళు, ఆయనకి ఇద్దరు చెల్లెళ్ళు అనమాట. ఇద్దరు చెల్లెళ్ళు పిల్లల్ని తీసుకొచ్చి యువతలున్న రాజుగారి ఇంట్లో ఉన్న ఇద్దరు అన్నదమ్ములకి ఇచ్చాడు. పెళ్లి చేశారు, అంతా అయిపోయింది. ఆయనకి ముగ్గురు మగ పిల్లలు. పెద్ద కొడుకు ఎలా చనిపోయాడో తెలీదు. రెండో కొడుకు మాత్రం గేదెను తోలుకెళ్తూ కాలువలో దిగిందని చెప్పి గేదెను తను కూడా కాలువలోకి దిగి ఆ గేదెని గట్టుకు తొలుకొద్దామంటే పాపం చనిపోయాడు. 24-25 ఏళ్ళు పాపం పెళ్ళవల. చనిపోతే ఎవరైతే ఈ రాజుగారు ఉన్నాడో ఆయనే వెళ్ళి 3 రోజుల పాటు గట్ల మీద నుంచుని గజ ఈతగాళ్ళని తెప్పించి, అతను డెడ్ బాడీ దొరకల, అది సముద్రపాయ, గజ ఈతగాళ్ళని తీసుకొచ్చి 3 రోజుల పాటు అదే గట్టు మీద నిద్రాహారాలు లేకుండా, తిండి తిప్పలు లేకుండా మనుషుల్ని పెట్టి ఒక 20-30 మందిని కూలీల్ని పెట్టి ఎతికిస్తే మూడో రోజు ఎప్పటికో ఆ శవం దొరికింది అతనిది. పాపం చిన్నపిల్లాడు, వాళ్ళ ఇంట్లో అతనే మంచివాడు. మళ్ళీ పెద్ద కొడుకు చాలా మంచివాడు. ఆఖరోడు ఉన్నాడు, వాడంత చండాలం వాడు లేడు మనిషి, అన్నీ బాబుద్ధులు పుణికిపుచ్చుకున్నాడు అనమాట. ఆ రావు ఎవడైతే ఉన్నాడో గోపాలరావు, వాడు కూడా అంత పెద్ద మంచోడు కాదు. ఊరికే పెదనాన్న పిల్లలు, పెద్దమ్మ పిల్లలు అని మర్యాదలు ఇవ్వాలి కాబట్టి, పెద్దోడు కాబట్టి ఇంటికి అలా మర్యాదలు ఇచ్చుకుంటూ వచ్చాడు ఈ రాజుగారు అని ఆయన. మా అన్నయ్య కదా, మా అన్నయ్య కదా, మా అన్నయ్య కదా అని ఆయన బుద్ధులు అప్పుడప్పుడు బయట పెడుతూ ఉండేవాడు. అది ఎలా తెలిసేది అంటే, తెలిసినా కూడా పోన్లే పెద్దాడు మేనకోడల్ని ఇచ్చాడు కదా, ఆ కుటుంబాన్ని చూసుకుంటున్నాడు కదా పెద్దరికంగా అని చెప్పి ఊరుకున్నారే తప్ప ఆయన చేసే చండాలపు చేష్టలు ఎవరికి తెలియలే. వాళ్ళ కొడుకు చనిపోతే వెతికించి ఇచ్చిన ఈ రాజుగారికి ఏ రకంగానూ ఆయన ఉపయోగపడ్డు. ఇంకా ఈ రాజుగారిని ఎలా మోసం చేద్దామని చూస్తుంటాడు. అప్పుడు కూడా ఈయనలో మానవత్వం రాలా, అది అయిపోయింది. తర్వాత కొన్నాళ్ళకి ఆయనకి పెద్ద కొడుకు చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత పెద్ద కోడలు వాళ్ళ పిల్లలు ఆస్తుల కోసం వస్తున్నారు, ఇక్కడ ఉన్నది నాకు కొంచెం ఆస్తేరా తమ్ముడు, నువ్వు వచ్చి నిలబడాలి, నువ్వు వచ్చి నిలబడి ఆ ఆస్తి పంపకాలు చెప్పాలి, ఆవిడ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నువ్వే మమ్మల్ని బయటేయాలి, చేతులు కాదు కాళ్ళు అని పెట్టుకున్నాడు ఈ గోపాలరావు అనే ముసలోడు గుంట నక్క. పట్టుకుంటే అప్పుడు కూడా ఇదే రాజుగారు నన్నే కదా మా అన్నయ్య అంతటి వాడు పిలిచాడు, వాడి చావు ఎలాగన్నా చావని, ఎలాంటి దుర్మార్గుడైనా అతనికి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి పంచాయతీ చేసి, అమ్మ ఒక ఇద్దరు కొడుకులు పోయారు, ఉన్నది ఒక్కడే, ఆస్తులు లేకపోతే ఎలాగా, వాడు రేపొద్దున అమ్మా నాన్నని చూడాల్సిన బాధ్యత అతందే కదా, అందుకని నీకు కొంచెం ఇస్తారమ్మా, అది తీసుకుని వెళ్ళిపో అంటే ఆ అమ్మాయి ఎంత సంస్కారవంతురాలు అనుకున్నారు. అలాగే మావి గారు మీరు ఎలా చెప్తే అలాగే వింటానండి, మీరు ఏది చెప్తే నాకు అన్యాయం జరగకుండా చేస్తానంటే ఇబ్బంది లేదండి అని చెప్పి వెళ్ళిందండి. అంత మహాపతివ్రత. ఎందుకంటున్నానంటే మొగుడు చచ్చిపోగానే అత్తగారుల మీద పడి తన వాటా సగం వాటా వస్తుందా రాదా అని యుద్ధాలు చేసి తీసుకుంటున్న టైంలో మీరు అన్యాయం చేయకుండా నాకు ఇవ్వండి, నాకేం ఇబ్బంది లేదు అని చెప్పింది. పాపం తీసుకుంది, పాపం వెళ్ళిపోయింది. ఒక కొడుకుని చనిపోతే బయటపడేసి ఆయనకి ఇబ్బంది కలగకుండా శవం కూడా దొరకపోతుందా అన్న టైంలో శవం దొరికేటట్టు చేసి అంత్యక్రియలకు ఏర్పాట్లు చేసి చేశాడు ఆయన రాజుగారు. రెండోసారి ఏమో కొడుకు చనిపోతే కోడలు రోడ్డు మీద పెట్టి పరువు పోకుండా 10 మందిలో నా పరువు పోతుందిరా తమ్ముడు, నువ్వు నిలబడాలరా అంటే అప్పుడు చేశాడు. మూడోది, ఒకసారి ఏదో ఉమ్మడి పొలం కోర్టులో వేసుకుంటే కోర్టు ఖర్చులు కలిపి పెట్టుకుందాం అన్నారు. కలిపి ఎలా పెట్టుకోవాలి? 1,25,000 అయితే సగం సగం వాటాలు వేసుకోవాలి. కాకుండా 25,000 వాటా వేశాడు. వేసిన తర్వాత ఆ కేసు ఓడిపోయారు. ఓడిపోతే అప్పుడు ఏమంటాడు తెలుసా ముసలోడు కొడుకు ఇప్పుడు ఒకడు బతుకున్నాడు. ముసలోడు కొడుకు ఏమంటారు తెలుసా? నా ఖర్చైన డబ్బులు ఇచ్చేసేయండి, మీరు నా డబ్బులు తీసేసుకున్నారు, నా ఖర్చైన డబ్బులు నాకు ఇచ్చేయండి అంటున్నారు. ఏమండి, కోర్టులో కేసు గెలిచినప్పుడేమో ఆస్తి కావాలి, గెలవకపోతే ఖర్చు పెట్టిన ఖర్చు నాకు ఇచ్చేసేయండి అంటాడు. ఇది న్యాయమా కాదో మీరు కామెంట్లోకి వచ్చి చెప్పేయండి. ఆస్తి కావాలి అంటే గెలిస్తే ఆస్తి పంచుకుంటారట, ఓడిపోతే కోర్టు ఖర్చులు సగం వేసుకోకపోగా పెట్టిన 25,000 రూపాయల్లో పెట్టిన ఖర్చు కూడా నాకు ఇచ్చేయమంటున్నాడు ఆ ప్రబుద్ధుడు. ఇంకోటి, ఈ ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొచ్చి ఇచ్చాడుగా చెల్లెలు, ఇద్దరు చెల్లెళ్ళ కూతుర్లని. అయితే దాంట్లో ఒక చెల్లెల కూతుర్నే, ఒక మేనకోడల్నే బాగా చూస్తాడండి ముసలోడు కానీ ముసలోడు కొడుకు కానీ. ముసలోడు ముసలోడు ఎందుకంటున్నానంటే, ఒక పెద్ద వయసు వచ్చిన తర్వాత ఒక మనిషికి చిన్నవాడైనా పెద్దవాడైనా 5 ఏళ్ల పిల్లాడైనా 80 ఏళ్ల ముసలోడు అయినా వాడి సంస్కారం వాళ్ళ మాటలను బట్టి వాళ్ళకి మర్యాద ఇవ్వాలనిపిస్తుంది. ఈ ముసలాడు ఇద్దరు మేనకోడలను చేశాడు కదా ఈ రాజుగారి ఇంట్లో పెళ్లి చేసి, దాంట్లో ఎప్పుడు ఒక మేనకోడలి విషయంలోనే కల్పించుకుని ఒక మేనకోడలే డబ్బు ఉన్నది అవ్వాలని ఒక మేనకోడల్ని ఎప్పుడు అన్యాయం చేస్తూనే వచ్చాడు. మరి అదేం వంకర బుద్ధో తెలియదు. మరి ఆ అక్క ఎప్పుడు దెబ్బలాడదేమో, రే నా కూతుర్ని ఏంట్రా అలా అన్యాయం చేస్తున్నావు అని అడగల. ఏమో అయ్యా నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నావు, దానికైతే బాగానే చూస్తున్నావు కదా ఇంకో పిన్ని కూతుర్ని నన్నెందుకు ఇలా చేస్తున్నావు అని ఈవిడికి అడగడం చేత కాదు, నోరు లేదు అప్పుడు, నోరు రాదు. తక్కినవన్నీ అందరినీ అడిగేస్తుంది. మళ్ళీ కడిగేస్తా, నేను అడిగేస్తా, ఇంటికి వెళ్ళి తేల్చేస్తా అని పెద్ద పెద్ద భట్రాజు పంచాయతీలు చెప్తుంటుంది. కానీ ఉట్టప్పుడు మాత్రం ఇట్లాంటి ఎవడైనా మోసాలు చేసి ఇంటి మీదకి వచ్చి తగాదాలాడి, ఇంటి మీదకి వచ్చి ఎవడైతే నిన్ను దొంగ, నువ్వు మీ ఆయన్ని చంపింది నువ్వే, నువ్వు పిల్లలు పుట్టకపోతే కుక్క పిల్లల్ని పెంచుకో, లేకపోతే నీ కూతురికి సంబంధాలు రాకపోతే నా తండ్రి మంచంలో ఉన్నాడు, నాకు సంబంధాలు ఏమన్నా వచ్చి ఇంటికి వచ్చి చేసుకోండి, మేము పేదవాళ్ళం అని చెప్పి పేపర్లో ప్రకటించుకో అన్నవాడికి ఈరోజు పొలం అమ్మింది ఆవిడ. రామ్మా నువ్వు కూర్చో, నా పొలం తీసుకెళ్ళమ్మా అని. నీ కూతురు బాగుండాలి, నీ కూతురు ప్రతిష్ట బాగుండాలి, నీ కొడుకులు బాగుండాలి, ఎవడో రోడ్డు మీద పోయేవాడికి కూడా కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన ఈ రాజుగారికి దక్కింది ఏంటి అంటే 10 మందిలో మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాం, నువ్వు మెదలకుండా పక్కన కూర్చో అని. అర్థమైందా? టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ ముసలోడు ఉన్నాడు కదా గోపాలరావు, ఆయన ఏంటి అంటే ఈ ఇంకో మేనకోడలు ఉంది కదా, ఎప్పుడు అన్యాయం చేసే మేనకోడలు ఉంది కదా, ఆవిడ ఆస్తులు అమ్మేటప్పుడు అన్ని కమిషన్ల వ్యాపారాలేనండి ఆ కొడుకును అతను చేసేది. ఈయన చెప్తూ ఉంటాడు ఈ రాజుగారు, అమ్మమాకండి పొలాలు రేట్లు వస్తాయి, అమ్ముకోమాకండి అమ్ముకోమాకండి అని చెప్తే ఈయన ఇక్కడ అమ్మనివ్వడేమో అని చెప్పి వేరే చోటకి వెళ్ళిపోయి వేరే మేనకోడలు ఉన్న మొగుడు దగ్గరికి వెళ్ళి, అంటే ఈ రాజుగారు తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఈ అమ్మే వాళ్ళని తీసుకెళ్ళిపోయి అక్కడ మంతనాలు జరిపి వాడు వీడు ఇద్దరు కలిసి కమిషన్లు కొడుతుంటారు. అలాగే మళ్ళీ 25 ఏళ్ల తర్వాత కూడా కొడుకు అదే పని చేశాడండి. తండ్రి ఏదైతే పని చేశాడో, ఎవరినైతే మోసం చేశాడో ఒక మేనకోడల్ని, మళ్ళీ ఆ కొడుకు వచ్చి అదే అత్త కూతుర్ని ఈ కొడుకు కూడా ఇప్పుడు వాడికి 60 ఏళ్ళు వాళ్ళ కొడుక్కి, అతను కూడా ఇదే పని చేస్తున్నాడు. ఇప్పుడు ఒక పొలం ఖరీదు ఒక మేనకోడల దగ్గర 25 లక్షలు కొనుక్కొస్తుంది ఇంకో మేనకోడల కూతురు. అప్పుడన్నా వెళ్ళి అమ్మ అది ఖరీదు ఇంకో వాళ్ళ దగ్గర అది 50 లక్షలకు అమ్ముతోంది, నువ్వు అమ్మ మాకని చెప్పాలా తెలిసినా కూడా. అలా మోసం చేస్తున్నాడు తెలుసా. మన ఇంట్లో ఉన్న ఇద్దరు మేనకోడళ్ళు ఉంటారు. నాకే ఒక మేనకోడలు పైకి రావడం కోసం అని చెప్పి ఇంకో మేనకోడలు దాన్ని 60 లక్షలకి 70 లక్షలకి పొలం అమ్ముతుంటే ఈ అమ్మాయి దగ్గర 25కే కొనుక్కొస్తే చెప్పాల్సిన బాధ్యత నాకు ఉండాలా లేదా? రేటు బాగుంది నువ్వు బయట అమ్ముకుంది కానీ దానికి అమ్మ మాకు ఇలా ఉంది రేటు, అంత వస్తేనే అమ్ముకోమ్మా అని చెప్పి చెప్పాలి కదా. అతను చెప్పడు. వాళ్ళ నాన్న ఎలాంటి వాడో కొడుకు అలాంటి వాడే. ఈ గోపాలరావు కొడుకు కూడా same as it is same తండ్రి పోలికలు ఎక్కడి నుంచి పోతాయి? ఆ మేనకోడల్ని మోసం చేశారు. మోసం చేసి శుభ్రంగా 25 లక్షలకే పొలం అంటగట్టాడు. అది ఏకంగా 60 లక్షల రూపాయలకి పొలం అమ్మేసుకుంది. ఇక్కడ అప్పుడు తండ్రి మోసం చేసి బాగా ఖరీదైన పొలాల్లో అప్పుడు పలుకుతున్న పొలాలని తక్కువ రేటుకి ఇప్పించి తక్కువ రేటుకి అమ్మించారు. అప్పుడు మోసం చేశారు ఇదే మనిషిని, ఒక మేనకోడల్ని. ఈ రోజు కూడా అదే కొడుకు వచ్చి, అప్పుడు తండ్రి ఇప్పుడు కొడుకు వచ్చి అదే మేనకోడలికి అదే తక్కువ రేటుకి మళ్ళీ పొలం అంటకట్టేటట్టు చేశాడు. చూసారా? కానీ ఇప్పుడు నేను ఇదంతా చెప్పడానికి ఈ స్టోరీ అంతా మీకు ఏంటంటే, పిచ్చి జనం ఏంటో తెలుసా, ఎవడైతే మోసాలు చేస్తారో వాళ్ళనే నమ్ముతారు. మేము నీతివంతులం, నిజాయితీవంతులం, మీరు బాగుపడాలని, మీ కుటుంబం బాగుపడాలని చూస్తున్నాం అని చెప్పి చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళని గడ్డి పురుస కంటే హీనంగా చూస్తారు.
అందుకే మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మనందరం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే నీతి కథ దీంట్లో, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఒకళ్ళ విషయాలు కల్పించుకోవద్దు, ఒకళ్ళ విషయాలు పట్టించుకోవద్దు. వీడు నా తమ్ముడే, వీడు నా అక్కే, ఇది నా చెల్లె అని చెప్పి మనం అనవసరంగా కల్పించుకుని రాసుకుని పూసుకుని తిరిగిన తర్వాత వాళ్ళు అనే ఒక్కొక్క మాట ఉంటుంది చూసారా, చాలా పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ మనం తీసుకోలేం. అందుకని బాగున్నావా అంటే బాగున్నాము, ఎట్లా ఉన్నారంటే అట్లా ఉన్నాము, పలకరించకపోతే మెదలకుండా కూర్చోవటం, లేదా అంటే ప్రశాంతంగా ఉండటం, ఎవరి కుటుంబాల్లో వాళ్ళు ఉండటం చాలా ఉత్తమమైన మార్గాలు. చేసి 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 కుటుంబాలకి చాకరీ, అదేదో గోల్డ్ మెడల్ లేదో లేకపోతే నోబెల్ ప్రైజ్ వస్తుంది అన్నట్టుగానే కుటుంబం చేసి చేసి ఉంటే. కానీ లాస్ట్కి నేను ఒక తీర్పు అయితే ఈ వీడియో పరంగా ఇవ్వగలనండి. ఏ కుటుంబం అయితే ఎదుటివాడికి అన్యాయం చేయకుండా ఉంటుందో ఆ కుటుంబం కరెక్ట్గా సక్సెస్ సాధిస్తుంది. ఇప్పుడు ఈయన ఎప్పటి నుంచో మోసం చేస్తున్న మేనకోడలు చూసారా, ఆవిడ నీతివంతురాలు అవ్వచ్చు, నిజాయితీవంతురాలు అవ్వచ్చు, గొప్పదవచ్చు మామూలుగా అయితే. కానీ నీకు హెల్ప్ చేసుకుంటూ వస్తున్న కుటుంబాన్ని నువ్వు కాలు రాసి నేల రాసి వాళ్ళని లెక్క చేయకుండా ఉంటే అది నీకు కలిసి వస్తుందా? నీ పిల్లలకు కలిసి వస్తుందా? నీ మనవాళ్ళకి మనవరాళ్ళకి కలిసి వస్తుందా? కలిసి రాదు. ఎందుకంటే మనకి ఏదైతే సహాయం అందించిన చెయ్యి ఉందో దాన్ని నరికేసుకున్నాం అనుకోండి, మనకి సహాయం చేసిన వాడిని, హెల్ప్ చేసిన వాళ్ళని మనం కాలు రాసి నలిపేసి వాళ్ళది ఏదీ లేదు, తెలివితేటలంతా నావే అని చెప్పి అనుకున్నారనుకోండి, ఎప్పటికీ ఆ కుటుంబాలు బాగుపడవండి. మనకెవరైతే మేలు చేసి మన కుటుంబం బాగుండాలని ముందుకు నడిపించాలనుకున్నారో వాళ్ళకి మనం ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటామో అప్పుడు దేవుడి విషయంలో మనం ఉన్నట్టు లెక్క. అది నేను చెప్పేది. మనకి ఎవరైనా చిన్న సహాయం చేసినా అది మనం కృతజ్ఞతతో ఎప్పుడైతే ఉంచుకుంటామో అదే దేవుడు ప్రత్యక్షంగా వాళ్ళ రూపంలో వస్తే నువ్వు దాన్ని వాడుకోవడం గొప్ప. అందుకని నువ్వు వాళ్ళని కాలు రాస్తే దేవుణ్ణి రాసినట్టు. టోటల్గా చెప్పేది ఏంటంటే, బంధువులు అనేవాళ్ళు మోసాలు చేయడానికి నాగుపాములా కాచుకుని ఏ నిమిషమైనా పడగ విప్పి కాటేయటానికే ఉన్నారు. మీ ఇళ్లలో లేరా ఇట్లాంటి వాళ్ళు? ఉంటే కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి. ఇద్దరు చెల్లెళ్ళు ఉంటే ఇద్దరు చెల్లెళ్ళు మేనకోడల్ని చెరో రకంగా చూసిన వాళ్ళు ఉన్నారా? ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఈ రావు గోపాలరావు లాంటి వాళ్ళు ఉన్నారా? లేకపోతే ఇట్లాంటి గోపాలరావు లాంటి వాళ్ళు ఉన్నారా? వాడి కొడుకు లాంటి వాళ్ళు ఉన్నారా? 80 ఏళ్ల ముసలివాడిని కూడా వాడు వీడు అని ఎందుకంటున్నానంటే, సొంత తమ్ముడు నీ కోసం నీ కొడుకు చచ్చిపోతే నీ శవాన్ని తీసుకొచ్చి ఇచ్చి నీ కోడలు దెబ్బలాడటానికి వస్తే సరిచేసి నీ కుటుంబం రోడ్డున పడకూడదు, నువ్వు పరువుతో ఉండాలి, అన్నయ్య గారివి, నువ్వు ఏ తప్పులు చేసినా సరిపెట్టుకుంటూ వచ్చిన కుటుంబాన్ని ఈ రోజుకి నువ్వు కాలు రాస్తున్నావంటే అది మీ వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. ఆవిడకి చెప్పా, ఇంత పెద్ద స్టోరీ చెప్పాను నేను, అసలు చెప్పగలుగుతానా లేదా అండి? ప్రతి స్టోరీ అయితే అవలేలుగా చెప్పేస్తాను, కానీ ఇలాంటి స్టోరీలు చెప్పగలుగుతాను లేదో అన్నాను. మీకు అర్థమైతే కామెంట్ చెప్పండి, అర్థం కాకపోతే వదిలేద్దాం వీడియో. ఓకే.